ఎవరిని తెలుగుదేశం పార్టీ పాపం అన్నం అన్నమూర్తి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎనభై రెండు మార్చిలో అల జనవరిలో అధికారంలోకి వచ్చారు తొమ్మిది నెలల్లో చాలా ఈ బాబు కొడుకు ఏం చేశారంటే పూర్తిగా కుర్చీలు మడపెట్టుకోవడం కాదు పార్టీని మడపెట్టారు ఏ రోజైనా మీరు తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో లేకుండా పోతుందని ఊహించారా మీడియా గు ఖాళీ ఖ రాజ్యసభలో టీడీపీ సున్నా అవునా తెలంగాణలో సున్నా కనీసం పోటీ కూడా చేయలేకపోతే అంతకుముందు బీజేపీతో కలిసి పోటీ చేసావు పద్నాలుగులో తర్వాత కాంగ్రెస్తో కలిసి పోటీ చేసావు పద్దెనిమిది ఇప్పుడు టీడీపీకి తెలంగాణలో సున్నా రాజ్యసభలో సున్నా నెక్స్ట్ ఆంధ్రాలో సున్నా ನೋವು ನೀವು ಕರ್ಕೊಂಡು ಮಾಡಿದ್ರೆ ನೀ ರಾಷ್ಟ್ರ ತೆಲಂಗಾಣ ನೋಡೋ ಪಕ್ಕನಿತ್ತೀನ್ಗಳ అలాగే ఇప్పుడేతలపాటు సర్పంచ్ గారు తమ్మ వెంకటేశ్వరరావు గారిని పొన్నవల్లి సర్పంచ్ గారు కోట మోహన్ రావు గారిని కొడగడికాలు సర్పంచ్ చావల్ రవిబాబు గారిని బాబు షూరింటి ఎవరికి బాబు సూరింటి బుర్రలేని లోకేష్కి బాబు గ్యారెంటీ ఎవరికి ఆయన కుటుంబానికి తప్ప ఎవరికి గ్యారెంటీ లేదు ఇప్పుడు పాప నిన్న మొన్న చూసుంటారు ఇక్కడ మాజీ మంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారి భార్య ఆయన ఇంటికి వస్తే పరామర్శిస్తానికి అతను కూడా టికెట్ ఎడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మాజీ మంత్రికి అంటే పాపం మాజీ మంత్రి కూడా ఇంత పెట్టుబడి ఉండడానికి ఆయన కూడా ఆయన కూడా గ్యారంటీ లేదు బుర్ర లేని లోకేష్కి తప్ప ఎవ్వరికీ గ్యారంటీ లేదు బాబు చంద్రబాబు నాయుడు గారి షూరిటీ కానీ గ్యారంటీ కానీ బుర్ర లేని లోకేష్కి ఎందుకు పరికరాలు లోకేష్కి తప్ప ఎవరికి గ్యారంటీ లేదు ఇచ్చిన మాట తప్పటమే చంద్రబాబు గారి యొక్క నైజం అట్లాగే పాపం బుర్రలేని లోకేష్ పరికమాల లోకేష్ ఒక రెండు బుక్లు రెండు బుక్లు పెట్టుకుంటున్నాడు తిరుగుతున్నాడు రెండు బుక్లో రెండు రాస్తాను రెండు బుక్లో అని రెండు బుక్కులు రాసి మడత ఎక్కడ పెట్టి మడత పెట్టి ఎక్కడ పెట్టుకుంటా ఓడిపోతా రెండు బుక్కులు మడత పెట్టి ఎక్కడ పెట్టుకోవాలి ఎక్కడ పెట్టుకుంటావు జేబులో పెట్టుకుంటావా ఇంకెక్కడ పెట్టుకుంటావా నువ్వు ఓడిపోయేవాడివి ఇవాళ రెండున్నర లక్షల కోట్లు పేద ప్రజలకు పంచి ఎంత పని చేసి ఎంత అభివృద్ధి చేసి పేద బడుగు కొలిసిన వర్గాలకి అండగా నిలబడి పేద పిల్లలు అంబేద్కర్ అంతగా గొప్ప వాళ్ళు అవ్వాలి అని చెప్పి స్కూల్ ప్రతి స్కూల్ని ఇంగ్లీష్ మీడియం మార్చి ఇందాకే మండితో చేశాను ఈ మోడీ గారు గర్విస్తానికి ఏమవుతుందని చెప్పి చెప్పాడు పబ్లిక్ మీటింగ్ లో అదే ధర్మపురా దేశాలు పెట్టిన వేసుకుని మరీ తిట్టాడు ఆ తర్వాత అవకాశం పచ్చి అవకాశవాదానికి మారిపోయారు నేను ప్రత్యక్ష సాక్ష్యం ఇటన్నిటి కూడా ఎందుకంటే నేనే అవిశ్వాస తరవని ప్రవేశపెట్టా నేనే పెట్టినప్పుడు అసలు ఎక్కడో మోడీ గారు ఓడిపోతున్నాడు అనేది ఆయనకి సమాచారం ఆ రోజున వింటారు అందరూ రెండు వేల పద్దెనిమిదిలో మోడీ గారు ఓడిపోతారని సమాచారం ఆ సమాచారాన్ని పట్టుకుని వీళ్ళందరినీ చిన్న చిన్న గుంపులుగా ఉన్నటువంటి పార్టీలన్నింటినీ ఇచ్చేసి ప్రధానమంత్రి రోజునే ఒక పెద్ద ఎత్తేసాడు ఆయన ఎత్తేసి మోడీ గారిని బీజేపీని తిట్ట మొదలు పెట్టాడు దాంట్లో ముందు కూడా వాడేశాడు ముందుగా మేము కూడా రాష్ట్రం కోసం అంటున్నాడు కదా మేము కూడా పాలిటిక్స్లో అంత సీనియర్లు కాదు ఆ రోజున రాష్ట్రం కోసం అంటున్నాడు ఈ రాష్ట్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర అవసరాల కోసం అంటున్నాడు అంతకుముందు మోడీ గారు ఇచ్చిన ప్యాకేజ్ ముద్దు అన్నాడు వెంటనే తిప్పి ప్యాకేజీ ముద్దు కాదు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలన్నాడు అదైపోయింది ప్రధానమంత్రిని అయిపోదామని పాపం కళ్ళకని రాహుల్ గాంధీ పిల్లలు అక్కడ ఉన్నాం ఆ రోజున వెళ్ళి రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళిపోయాడు తిన్నగా ఆయన పిలవలేదు అపాయింట్మెంట్ పెట్టలేదు వెళ్ళిపోయి ఆయనతో పాటు కలిసి మరి థర్డ్ ఫ్రెండ్ అన్నాడు అది అన్నాడు ఇది అన్నాడు ఆ తర్వాత అన్ని రాష్ట్రాలు తిరిగాడు తిరిగి ప్రధానమంత్రి అవ్వాలన్న ఒక ఉద్దేశంతో దురుద్దేశంతో తిరిగి అందరిని మమతా బెనర్జీని కుమారస్వామి అందరినీ ఏకం చేద్దామని చూశాడు కేజ్రీవాల్ అందరినీ అయిపోయింది ఒక్క బోర్లో పడ్డాడు కిందకి అవునా మీరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక సీట్లు ఇచ్చి కింద పడితే ముక్ మొహం చెదిరిపోయి ఏండి మైండ్ బ్లాంక్ అయిపోయింది అనమాట తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయింది మహేష్ బాబు ఆ కదా మైండ్ బ్లాంక్ అయిపోయి ఒక పిచ్చి కొడుకుని పిచ్చి తండ్రి అయిపోయాడు అయిపోయిపోతే ఆయన తర్వాత మళ్ళీ ఎప్పుడు మోడీ గారి కాళ్ళు పట్టుకుందామా అమిత్ షా గారి కాళ్ళు పట్టుకుందామా అని చెప్పి ఆ రోజు నుంచి కూడా చెయ్యని ప్రయత్నం లేదు ఏదో ఒక ఫంక్షన్ లో మోడీ గారు ఆహ్వానం పంపిస్తే అందరికీ ఈ నెల్లి ఆ వరణాల నుంచి టీ తాగుతా మోడీ గారు నన్ను పిలిచారు నేను లేకపోతే అసలు ఈ భారతదేశం అల్లకొలం అయిపోతుందని చెప్పి నన్ను తెలిసాను కానీ టీవత ఒక ఫోటో పిలిచాడు టీఏతో టీవీ ఫైవ్ అన్ని కూడా అసలు బ్రహ్మాండంగా అసలు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని వచ్చి భారతదేశం నేలమని చెప్పారు మహారాజు అందరూ ఎప్పుడు ప్రసంగిస్తారు దయచేసి ఎవరో స్టేజ్ మీద ఉండవద్దు స్టేజ్ దివలసిందిగా కోరుతున్నాం మీనాడు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన अलाे मन स्टेट डैरेक्टर बैठ अला वैएस मन कैसी का